T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో మన గ్రహాలు ఎక్కడున్నాయంటే శుక్రుడు స్వక్షేత్రగతుడై వృషభ రాశిలో, మరి రవి గురులిద్దరూ కూడా మిథున రాశిలో, కుజకేతువులిద్దరూ కూడా సింహరాశిలో, అలాగే రాహువు మనకి కుంభరాశిలో, శని మీనరాశిలో ఉండడం జరిగింది. బుధుడు కర్కాటక రాశి సంచారం చేస్తున్నాడు. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి అలాగే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ ద్వాదశ రాశుల వారికి మనం ఎలా ఉన్నాయి ఒక్కొక్కటి విడివిడిగా చూద్దాం. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా మనకి లాభములో మనకు బుధగ్రహం ఉందండి. అందువలన కమ్యూనికేషన్స్తో ఈ యొక్క కన్యారాశి వాళ్ళు కొన్ని పనులు చేయడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ కన్యారాశి వాళ్ళు మీ యొక్క మీరు రామ అని చెప్తే కృష్ణ అన్నట్టు లేదా భూతపదం వాడినట్టుగా అవతరాళ్ళకి అనిపించడం అనేటటువంటివి జరుగుతాయి. ఇకపోతే వ్యయస్థితిగతుడైనటువంటి కుజ కేతు గ్రహ ప్రభావాల వలన యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉంటాయి, స్ఫోటకం మచ్చలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మరి సప్తమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన మరి భార్యాభర్తల మధ్య కళత్ర పుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు. కాబట్టి ఈ యొక్క భార్యాభర్తలు లేదా జీవిత భాగస్వాములు లేదా వ్యాపార భాగస్వాముల మధ్య గొడవలు జరగడానికి అవకాశాలు అనేటటువంటివి చాలా అధీన అధికంగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క కన్యా రాశి వారికి షష్ఠ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన వీళ్ళకి ఏ పని చూసినా సరే మెస్మరిజంతో అన్ని పనులు కూడా పూర్తి చేయించుకోవడము అనేటటువంటిది జరుగుతుంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కన్యారాశి వారికి మరి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు చేసుకోవడం, వీళ్ళ ఇళ్లలో చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మన వీళ్ళకి లభిస్తాయి. శుభమస్తు.